Hi friends, good afternoon all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా మరదలు వాళ్ళ ఇంటికి వచ్చామనండి. యాక్చువల్గా శ్రావణ మాసం బోనాలు చేస్తారు కదా, ఆషాఢం శ్రావణము రెండు బోనాలు చేస్తారు కదా, వీళ్ళు వచ్చేసి శ్రావణ మాసం బోనాలు చేస్తున్నారు. ఇదే లాస్ట్ బోనం అండి. యాక్చువల్గా శ్రావణ మాసం కూడా కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇది వచ్చేసి ముత్యాలమ్మ తల్లి టెంపుల్ అండి. ఇక్కడ టెంపుల్లోనే వీళ్ళు బోనం తీసింది. యాక్చువల్గా ఈ అమ్మవారికి మొత్తం గాజులతో అలంకరించారండి. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. ఎవరో మ్యారేజ్ చేసుకొని కూడా ఒక జంట అయితే వచ్చారు అమ్మవారి టెంపుల్కి. చాలా బాగుందండి. చాలా పెద్ద టెంపుల్, చాలా బాగుంది. అసలు అమ్మవారు అయితే ఎంత అందంగా ఉన్నారో, బ్యాంగిల్స్ తోటి డెకరేట్ చేశారు. చాలా చాలా బాగుంది. తినేనండి మా తమ్ముడు, వీళ్ళ వైఫే అనమాట. ఇప్పుడు బోనాలు వాళ్ళు సెలబ్రేషన్ చేసేది. సో అందుకోసమే ఇన్వైట్ చేశారు ఇక్కడ. సో ఇప్పుడు టెంపుల్కి అయితే వచ్చాము. సో ఈ బోనాలకి ఏంటంటే అమ్మవారికి వీళ్ళు మంచిగా డెకరేట్ చేసి బోనం అయితే రెడీ చేసి పెట్టారనమాట, దీపం పెట్టి. సో వాళ్ళిద్దరు కూతుర్లు అండి, పెద్ద కూతురు బోనం ఎత్తాలంటారు కదా, సో అందుకోసమే ఈ ప్రాసెస్ అంతా రెడీ చేసి పెట్టేశారు. అమ్మవారిని చేసి లోపల వాళ్ళు ఏదైతే దానికి సంబంధించి మొత్తము పూజ కార్యక్రమాలు అయితే ఏదైతే ఉందో అది మొత్తం చేసేసి బోనం అయితే ఎక్కిస్తున్నారనమాట అమ్మాయికి. సో అలా బోనం వచ్చేసి తీసుకొని ఆ టెంపుల్కి వెళ్ళాము అనమాట, ముత్యాలమ్మ తల్లి టెంపుల్కి. అక్కడే బోనం అయితే సమర్పించింది తను. సో నాకు చాలా ఇష్టం అండి ఇలాంటివి చూడడం కానీ ఎంజాయ్ చేయడం. ఎందుకంటే మా సైడ్ లేదు, మేమైతే ఇవి ఎప్పుడు బోనం సెలబ్రేషన్స్ చూశాను కానీ ఇలా బోనం ఎత్తుకునేది అది మేమైతే చేయలేదన్నమాట. సో అందుకోసమే మా మరదలు వాళ్ళు ఇన్వైట్ చేశారు. సో చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ బోనము తీసుకురావడం కానివ్వండి, ఆ దారి వెంట అక్కడ అమ్మవారి టెంపుల్కి వెళ్ళడము చాలా బాగుంటుంది అనమాట. ఇద్దరు బాగున్నారండి శారీస్లో, చాలా బాగున్నారు ఇద్దరు, మంచి కలర్ఫుల్గా ఉన్నారు అక్క చెల్లెళ్ళు అయితే. సో ఇలా అందరూ వాళ్ళ పెద్దమ్మ, మా మరదలు, ఈ ఇటు సైడ్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి కూడా మా లాస్ట్ తమ్ముడు భార్య అనమాట. యాక్చువల్గా మేము 4 మెంబర్స్ అండి. నేను ఒక్కదాన్ని, ముగ్గురు బ్రదర్స్, ఒక అన్నయ్య, నేను, ఇద్దరు తమ్ముళ్ళు. నా తర్వాత తమ్ముడు వాళ్ళ వైఫ్ అండి ఈ అమ్మాయి. సో ఆవిడ బోనం ఎవరైతే ఎత్తుకున్నారో ఆవిడ వాళ్ళ అక్కయ్య, ఇటు సైడ్ ఉన్నది మా మరదలు అనమాట. సో అలా బోనం అయితే తీసుకొని బయలుదేరామన్నమాట. సో బోనాలు ఏంటంటే చాలామంది ఆషాఢ మాసం నుంచి స్టార్ట్ చేస్తారు కదా, వీళ్ళకి శ్రావణ మాసం బోనాలే చేయాలంట. సో అందుకోసమని ఇంకా లాస్ట్ అయిపోయినాయి కదండి బోనాలు సెలబ్రేషన్స్, ఇంకా అందుకోసం లాస్ట్ సండే బోనం అయితే సమర్పించేశారు అమ్మవారికి. అలా చాలామంది తెలంగాణలో అయితే బోనాల సెలబ్రేషన్స్ అయితే చాలా చాలా బాగా చేస్తారండి. అది అనేది కంపల్సరీ ఒక సాంప్రదాయం అనమాట ఇక్కడ. సో నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. సో అలా తీసుకొని ఆ నిదానంగా అక్కడ మంచిగా వాళ్ళు అమ్మవారికి అయితే వెళ్ళి సమర్పించేశారు. సో మేమేంటంటే దిల్సుఖ్నగర్ అనమాట ఇక్కడ వాళ్ళు కొత్తపేటలో. సో అందుకోసమే మేము కూడా మార్నింగ్ పాపం రమ్మని చెప్తే నేను వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. 11:30 12 అయిపోయింది. సో ఇలా బోనం తీసుకొని వస్తుంటే అమ్మవారిలాగా ఎంత ముద్దుగా ఉన్నారో, చాలా బాగున్నారండి ఇద్దరు చూడ్డానికి, అక్క చెల్లెలు ఇద్దరు. ఆ స్పెట్స్ పెట్టుకున్న అమ్మాయి మా మరదలు అనమాట. సో ఇలా వీళ్ళు బోనాలు సెలబ్రేషన్స్ అవనివ్వండి, వంటలు అన్నీ పాపం రెడీ చేసేసుకున్నారు. వాళ్ళ పెద్దమ్మ కూడా పాపం చాలా హెల్ప్ చేసిందనమాట వాళ్ళకి. సో అలా బోనాలు అయితే మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. సో ఇలా వీళ్ళు వెళ్ళేటప్పుడు అమ్మవారికి మన నీళ్ళతోటి ఇలా దారిలాగా పోసి అమ్మవారికి దండం పెట్టుకొని స్టార్ట్ చేస్తారనమాట బోనాన్ని తీసుకొని వెళ్ళడానికి టెంపుల్ దగ్గరికి. సో అలా టెంపుల్కి వీళ్ళ ఇంటికి కొంచెం దూరమే ఉందండి. అక్కడి వరకు వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళాలి ఈ బోనం అయితే తీసుకొని. అది ఎంత దూరం ఉన్నా అమ్మవారి దగ్గరికి అలాగే వెళ్ళాలండి. అలా ఖచ్చితంగా వెళ్తేనే అది బోనము మనం సమర్పించాలి. అక్కడికి తీసుకెళ్ళి చాలా కేర్ఫుల్గా తీసుకెళ్ళాలండి. ఎందుకంటే పైన అమ్మవారిది దీపం కూడా పెట్టారు కదా. సో లోపల పెసరపప్పు అన్నము అంటే రైస్ కలిపి అన్నం ప్రిపేర్ చేసి అమ్మవారికి అందులో బోనం ఆ లోపల కుండలో వేసి వాళ్ళు అమ్మవారికి సమర్పిస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది. వీళ్ళైతే ఇలా పెసరపప్పు రైస్ కలిపి అమ్మవారికి ప్రసాదం లాగా చేసి బోనం తీసుకెళ్తున్నారనమాట. సో ఇలా వీళ్ళందరూ వన్ బై వన్ వస్తూ ఉన్నారు, వెనకాల నేనేనండి. సో అలా బోనాన్ని తీసుకుని అందరం అయితే గుడికి అయితే బయలుదేరాము. సో బయలుదేరి మేమంతా కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి ఒక 1 అవర్ అయితే పట్టిందనమాట. మళ్ళీ టెంపుల్లో ప్రదక్షిణాలు చేసి అక్కడ అమ్మవారికి బోనం సమర్పించి వచ్చేసరికి ఆ టైం 1:30 అట్లా అయింది. లాస్ట్కు అంతా కంప్లీట్ అయ్యి వచ్చేసాక మా మరదలు ఏదో జస్ట్ అలా సరదాగా చిన్న ఆవిడ అలా నెత్తిన పెట్టుకొని బోనాన్ని తీసుకొని వచ్చింది. సో అలా తీసుకొచ్చింది కదా అని సరదాగా అలా వీడియో తీసానండి. ఆమెకు అలా ఇంట్రెస్ట్ అంటే ఆ బోనం అలా ఎత్తుకొని రావడము. సో అందుకోసం అలా తీసుకొని వస్తుంది. సో అలా వీడియో అయితే తీసాను. ఇంకొకటి వచ్చేసి వీళ్ళందరూ ఇక్కడ మనం చాలా రోజులకి వెళ్ళాం కదా అని చెప్పి వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క చెల్లెలు, ఇతను పెద్దమ్మాయి వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పెద్దమ్మ అందరం కలిసి వీడియో అయితే తీసుకున్నాం అనమాట, గుర్తుంటుందని చెప్పి. సో ఇది వాళ్ళ బయట గల్లీలో అట్లా దిగామన్నమాట వీడియో అందరం కలిసి. సో నన్ను కూడా పిలుస్తుంది అనమాట, రా వీడియో దిగుదామని వాళ్ళ మమ్మీ. సో అలా అందరం కలిసి సరదాగా అయితే వీడియో అయితే దిగామండి, గుర్తుంటుందని చెప్పి. సో ఇలా ప్రతి ఇయర్ వీళ్ళు బోనాలు అయితే ఖచ్చితంగా చేస్తారనమాట, సాంప్రదాయాన్ని అయితే మిస్ చేసుకోరు. సో ఇలా కూర్చొని అందరం సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నామండి. సో ఇంకా భోజనాలు టైం అయింది కదా, పాపం భోజనానికి కూడా చాలా రకాలైతే అరేంజ్ చేశారనమాట. ఆల్రెడీ వంటలు అయితే చేస్తారు. చేసేసి సరదాగా అలా బయట కొంతసేపు కూర్చొని మాట్లాడుకుంటున్నాము. మాట్లాడుకొని ఇంకా వాళ్ళు వంటలన్నీ కంప్లీట్ చేసాము. ఇంకా టైం అవుతుంది లంచ్ తినేద్దామని చెప్పి పిలుస్తున్నారనమాట. సో అలా కొంచెం సేపు అందరం కూర్చొని బయట వీడియోస్ తీసుకొని ఆ బ్యాక్ సైడ్ ఇది సందులాగా ఉందండి. అక్కడ బాగుందన్నమాట వీడియోస్ తీసుకోవడానికి మంచిగా లైటింగ్ అది. సో అందుకోసం అలా నేను మా మరదలు వాళ్ళు వీడియోలు తీసుకుంటున్నాం అనమాట. సో అలా అంతా కంప్లీట్ చేసిన తర్వాత అందరం కలిసి సరదాగా భోంచేసి కొంతసేపు కూర్చొని ఈవినింగ్ వరకు అలా ఉండేసి వచ్చేసామండి. ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి 6:30 అలా అయిందనమాట. మనం ఏంటంటే మనం ఎలాగో ఇవి ప్రాసెస్ తెలియదు, మనం ఎలాగో చేయం కాబట్టి వెళ్ళి చూస్తే చాలా ఎంజాయ్ చేసినట్లుంటుంది, బాగుంటుందని చెప్పి ఖచ్చితంగా రమ్మంటే వెళ్ళామండి. సో భోజనానికి అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇప్పుడు వీళ్ళు వచ్చేసి బగారా రైస్, వంకాయ, అదే బగారాలోకి వంకాయ కర్రీ, మసాలా వంకాయ, పూరీలు ప్లస్ బెండకాయ ఫ్రై, సాంబారు ఇవన్నీ చేశారు. అమ్మవారికి ఆ స్వీటు. సో ఇవన్నీ చేసి పెట్టేశారు ఆల్రెడీ. పాపం మార్నింగే లేచి హడావుడిగా చేసేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసేసారు. సో ఇలా భోజనాలకి ఖచ్చితంగా తినేసి వెళ్ళాలని చెప్పి పాపం ఫోర్స్ చేశారు. ఇంకెందుకంటే ఇంత పూజ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా నలుగురికి భోజనం పెడితే చాలా మంచిది. సో అది ఒక సాంప్రదాయం కాబట్టి ఖచ్చితంగా భోజనాలు అయితే పెడతారనమాట అందరికీ. ఎంతమంది వస్తే అంతమంది పెడితే మంచిదని చెప్పి సో అలా అందరికీ ఒక 20 మెంబర్స్కి అయితే ఇన్వైట్ చేశారు. సో మేమైతే ఫస్ట్ వచ్చేసాము. మా తర్వాత మా తమ్ముడు ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ కూడా వచ్చి భోంచేశారు. అలా వీళ్ళు బాగానే అందరికీ అరేంజ్మెంట్స్ అయితే బాగానే చేశారండి. సో ఇది మా పిల్లలు అనమాట. వాళ్ళకి ఏవి నచ్చితే అవి వేసుకొని తినండి అంటుంది వాళ్ళ మా అత్తయ్య. సో వాళ్ళకి ఏవి నచ్చితే అవి తినేస్తున్నారు. యాక్చువల్గా వీళ్ళకి ఏంటంటే ఫీవర్ ఉందండి మా మరదలు వాళ్ళ పిల్లలకి. వాళ్ళు ఇప్పుడు సీజన్ అలా ఉంది కదా, కొంచెం వాళ్ళకి తినాలని లేక ఇంట్రెస్ట్గా లేరు. పాపం ఏదో అలా తినేస్తున్నారనమాట. బాగా ఫీవర్ ఉంది. సో ఇప్పుడు సీజన్ అలా ఉంది కదండి. సో అలా మేము అందరం కలిసి తింటున్నాం అనమాట, మా మరదలు నేను అందరం వచ్చేసి. సో ఇంకా టైం ఎలాగ అయిపోయింది కదా, లంచ్ టైం 1:30 2 o'clock ఆకలేస్తుందని చెప్పి తినేసాము. మా తమ్ముడు వాళ్ళని పిలుస్తుంటే వాళ్ళు ఇంకా రాలేదనమాట. మేమైతే తినేసాము, టైం అయిపోతుందని చెప్పి. ఈ పాప వచ్చేసి మా మరదలు వాళ్ళ రిలేటివ్స్ పాప అండి. చాలా క్యూట్గా ఉంది అసలు, నాకు చాలా ముద్దు వస్తుంది అనమాట. మా పెద్ద పాపలాగే ఉంది సేమ్, ఆ రౌండ్ ఫేస్ అది చాలా క్యూట్గా ఉందని జస్ట్ అలా వీడియో తీసానమాట. వాళ్ళ అమ్మ దగ్గర తప్ప ఎవరి దగ్గర ఉండట్లేదండి. ఆ పాపను ఎత్తుకుంటే అస్సలు పిలుస్తున్నా కూడా ఏడ్చేస్తుంది అనమాట. వాళ్ళ అమ్మని ఎత్తుకేసుకుంటుంది. వాళ్ళ అమ్మ యాక్చువల్గా అక్కడ లంచ్ చేస్తుంది. సో అందుకోసం కొంచెంసేపు ఎత్తుకుంటే అస్సలు ఉండట్లేదన్నమాట. సో అందుకే తీసుకెళ్ళిపోతుంది. సో అలా వీళ్ళు వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళంతా. సో లాస్ట్కి మా లంచ్ అయిపోయిన తర్వాత వీళ్ళందరూ వచ్చి లంచ్ అయితే స్టార్ట్ చేస్తారు. సో అలా ఈ సంవత్సరం ఈ బోనాల పండుగ అయితే కంప్లీట్ అయిపోయిందండి సక్సెస్ఫుల్గా మా మరదలు వాళ్ళ ఇంట్లో. సో ఇలా అందరం కలిసి బోనాల సెలబ్రేషన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో వీడేనండి అలా సెకండ్ తమ్ముడు అని చెప్పాను, అతను పెద్ద అమ్మాయి భర్త, వీడు రెండో అమ్మాయి మా తమ్ముడు రెండో అమ్మాయి భర్త అనమాట.
సో అదండి మా బోనాల సెలబ్రేషన్స్ ఇయర్ అయితే. వీడు లాస్ట్ వాడండి, లాస్ట్ తమ్ముడు. ఎందుకు వీడియో వద్దులే తీతి అంటున్నాడు. సో వాడు ఏంటంటే కొంచెం సిగ్గనమాట, ఎందుకు వీడియో తీస్తున్నావు అంటున్నాడు. లేదు ఏం కాదని చెప్పి తీస్తున్నాను అనమాట. సో అలా అందరం కలిసి ఎంజాయ్ చేసాము. ఇవి వచ్చేసి అమ్మవారికి బ్యాంగిల్స్, పూజ అయ్యాక ఆమె ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ బ్యాంగిల్స్ ఇస్తారనమాట వేసుకోమని. సో నాకు బ్యాంగిల్స్ చాలా బాగా నచ్చాయి, చాలా బాగున్నాయని చెప్పి వేసుకున్నాను. అదండి ఈ video. Please like, share, subscribe my channel friends. I love you. Bye.